హాయ్ అండి, అందరికీ శుభోదయం, స్వాగతం సుస్వాగతం, మా పల్లెటూరుకి స్వాగతం అన్నమాట అందరికీ. ఇది మా పల్లె, మా పల్లె అందాలు. ముక్కుపుల చెట్లే ఉన్నాయి, మేమైతే గబ్బు చెట్లు అంటాము. మా ఇంటి ముందర చేనులో అయితే ఇదే వనమైపోయిందండి. ఇదంతా పక్కన పెడితే ఈరోజు టైం ఎంత, ఏడు ముప్పై ఐదు. బిగ్ బాస్లో చెప్తా ఉన్నట్టు చెప్తుంది అనుకోవద్దండి. ఏడు ముప్పై ఐదు టైం అయితే ఇప్పుడు. ఇప్పటి వరకు కాస్త ఇంట్లో పని, ఆవుల దగ్గర పని, పాలు కొలిసే పని అంతా పూర్తయితే అయింది. ఇంకా వంట పని, మా చేనులో పని ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇదంతా డే మొత్తం అయితే వ్లాగ్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు టీలు అయినాయా, టిఫిన్లు అయినాయా? మాది ముద్దే ఉంటుంది, ఇంక టిఫిన్లు అవేం ఉండవు. అదన్నమాట. ఇంక డే మొత్తాన్ని అయితే వ్లాగ్ చేస్తాను, ఎక్కడ మిస్ కాకుండా చూడండి. ఇప్పుడైతే ఒక కషాయం కాంచుతా ఉన్నానండి. దాంట్లో ఏమేమి ఉన్నాయంటే జీలకర్ర, నల్ల జీలకర్ర, వాము, సోంపు అయితే ఉంటాయి. వీటిని బాగా ఉడికించి కాస్త ఉప్పు వేసుకుని నిమ్మరసం పిండుకొని రోజు తాగుతా నేను. కానీ సన్నబడలేదు, కానీ ప్రయత్నిస్తాం, తొందరపడకూడదు కదా, ఒక వన్ ఇయర్ ప్రయత్నిస్తాం అవుతుందేమో అనేసి దీన్ని అయితే కాంచి తాగేస్తాను. తర్వాతే నేను ఇంట్లో ఏ పనైనా చేస్తాను. ఇప్పుడైతే ఆల్ మిక్స్డ్ వెజిటేబుల్ పొరియల్ అంటే తాలింపు అయితే చేస్తానండి. ఆల్ మిక్స్డ్ వెజిటేబుల్ అని ఎందుకన్నానంటే బీన్స్కాయలు రెండు, క్యారెట్ కొంచెము, బీట్రూట్ కొంచెం అన్నీ ఉండింది. అన్నీ అయితే ఉడకబెడతా ఉన్నాను. పొరియల్ అంటాము కాదులే, తాలింపు అంటాము. తాలింపు అయితే పెట్టేస్తాను. నా కోసం అయితే ఊదల బియ్యం అతో అన్నం చేసుకుంటాను. ఇంకా ఇదైతే రాత్ర మెంతాకు పప్పు చేసినాను, మెంతాకు పప్పు అది ఉంది. ఇంక వంకాయ కాల్చిన కారం అయితే చేస్తాను. ఊదలకి, సాములకి, వీటికన్నిటికీ కూడా పుల్లటి కారాలు, ఎర్రకారం, గొడ్డు కారం అంటారు కదా, అవే బాగుంటాయి. మన సాంబార్లు అయితే సెట్ కావు. అందుకోసం అయితే కొంచెం సాంబార్ ఉంది కాబట్టి నేను వంకాయ కాల్చిన గొజ్జు అయితే చేసేస్తాను. మొత్తానికి వంట ప్రాసెస్ అయితే పూర్తి అయిపోయిందండి. ఇంకా ముసర్లు అయితే కడగలేదు, టైం అయిపోయింది. చేను దగ్గర మడకైతే వచ్చింది, వాళ్ళకి అన్నం తీసుకెళ్ళాలి. అంతా గిన్నెకైతే పెట్టుకోండాను అన్నము. చాలా వెరైటీలు అయితే చేశాను, చేను దగ్గర అయితే చూపిస్తాను. పదండి వెళ్ళిపోదాం, సర్ది తీసుకొని, కాదండి ఉడుకు తీసుకొని. మా చేను దగ్గరకు పోయే దారిలో అన్నమాట బంతి పూల తోట. మా చెరువు అయితే నిండిపోయింది. నేను ముందు కూడా ఒక వీడియో పెట్టానండి. ఇప్పుడైతే పోతా ఉండము, అంటే చెరువు కట్ట మీదే కదా మా చేను దగ్గరకు పోయేది, అట్లయితే పోతా ఉండము. కట్ట కూడా అటు సైడ్ ఇటు సైడ్ చెట్లంతా కోసేస్తున్నారు. ఇప్పుడు చూడడానికి కూడా బాగుంది. కాస్త మొన్న అయితే తోలితే బాగుంటుంది. ఎంకాయపల్లి చెరువు కట్ట కింద అయితే తారేస్తున్నారు. మా చెరువుకి ఎప్పుడు వేస్తారో, మా చెరువు కట్టుకి వేస్తే రోడ్ అయితే బాగుంటుంది, వేయాలని కూడా కోరుకుంటాను నేనైతే. మా చెరువుని చూపిస్తామని ఈ వీడియో చేస్తాను, అంటే వీడియో తీస్తున్నాను. చెరువు కింద అన్నమాట ఇది, అటు సైడు చెరువు కింద, ఈ పక్కనే మా పొలాలన్నీ కూడా ఉంటాయి.
చెరువు కింద కూడా నీళ్ళు అయితే పోతా ఉన్నాయి మరవ. మేము కూడా పోవాలంటే నీళ్ళల్లో దాటుకునే పోవాలా. మా చేను దగ్గరికి అయితే వచ్చాము. ఆ కట్ట వరకు రావచ్చు బండిలో, మళ్ళీ అయితే వచ్చే కయ్యలే. అంటే దావ సరిగా లేదబ్బా. ఆ దావ కోసం పోట్లాడి పోట్లాడి ఆ దావ ఇంకా కంప్లీట్ కాలేదు. మన జస్వంత్ అయితే వచ్చిండాడు, మడక దున్నుతా ఉండాడు, చాలా తోలుతా ఉన్నాడు అనమాట. స్వీట్ కార్న్ నాటికి ఇదంతా తోలేసిండాడు. జస్వంత్ రాప్పా తిందామా. మొత్తానికైతే చేను దగ్గరకు వచ్చేస్తుంది. అన్నీ దించి పెట్టిండాను. ఏమేమి తెచ్చినానంటే మెంతాకు పప్పు, మా రాయలసీమ స్పెషల్ రాగి ముద్దలు, దాంతోపాటు బెండకాయ వంకాయ గొజ్జు, ఇంకా ఆల్ మిక్స్డ్ వెజిటేబుల్ తాలింపు, దాంతోపాటు వైట్ రైస్, ఇంకా ఊదల అన్నం. ఇంత మాత్రం తెచ్చాను. మా జస్వంత్ వస్తా ఉన్నాడు అనమాట. చాలా రోజుల తర్వాత వస్తా ఉన్నాడప్ప జస్వంత్. జస్వంత్ సాల్ తోలుతా ఉండేది. స్వీట్ కార్న్ అయితే నాటుతాం మేము. ఇంకేం జస్వంత్ బాగుండవా? కూర్చోప్ప తిందు. ఇప్పుడు అన్నం అయితే పెట్టేస్తాను. ఎవరెవరు ఏం ఏం కావాలప్పా?
నాకు సంగటి రవి చూద్దాం.
సంగటే
జస్వంత్ అన్నమయ్య అరముద్ది
సంగటి అన్నమాట. అరముద్ద నాకైతే ఉంది ఉందా చిన్న ముద్ద. జస్వంత్కి అన్నమే కావాలంట. సంగటి తినేదా జస్వంత్? నువ్వు తింటావు కదా.
తింటాను.
కాకపోతే నేను నల్లగా చేస్తాను సంగటి, ఉత్తుపిండి సంగటి. కొందరు తింటారు, కొందరు తినేలే. పప్పు బాగుంటుంది, మెంతాకు పప్పు.
పక్కలో వేసుకో తిని నీకు అది కాను అది వేసుకో.
హ్మ్. హ్మ్. ఇయన్నీ స్పెషల్ కా?
తినప్పా, తిని గట్టిగా ఉంటే కదా పొగలంతా మడక కూడా తిరగద్దా.
మాడుకోలేదు అది.
ఊదలు అన్నం ముందు వేసుకుంటావా? తినే అలవాట్లేదా?
అది లాస్ట్,
చూద్దాం టేస్ట్ చేద్దామా?
<laughs> అది లాస్ట్ మూమెంట్లో చూద్దాం.
హ్మ్.
ఎట్లుంది టేస్ట్ చెప్పండి.
బాగుంది.
ఏం బాగుంది?
ఇది ఏం ఇది పులుగుర బెండకాయ.
ఏం జస్వంత్ నీకు?
బాగానే ఉంది కా. నువ్వు చేస్తే బాగానే ఉంది కా. హ్మ్.
నేను చేస్తే బాగుంటుందా?
బాగుంటుంది. అన్నీ బాగా చేస్తావు.
ఓకే తినండి ప్రశాంతంగా. ఇంకా అన్నం తినేసి అయితే వెళ్ళిపోయారనమాట. నేను కాసేపు ఇక్కడే కూర్చొని మాన్ కింద వీడియోకి వాయిస్ ఇవ్వాల, వాయిస్ ఓవర్ ఇచ్చేసి తర్వాత అయితే డ్రిప్ లీడ్స్ అనమాట. ఇది నా డ్యూటీ ఈరోజు. డ్రిప్ లీడ్స్ అయ్యేటప్పుడు వీడియో తీసుకునే కయ్యలదు అది. ఇంకా జస్వంత్ది అయితే సాల్ తోలింది అయిపోయింది, బయలుదేరేసినాడు. ఎంత అయింది జస్వంత్ టైము?
మధ్యాహ్నం అన్నం జస్వంత్ వద్దా? పదకొండు ఇరవయా? పదకొండు ఇరవై అయితే అయింది. జస్వంత్ అయితే ఎద్దుల బండి బండిలో వచ్చినాడు, మళ్ళీ మడకంతా తీసేసుకొని <laughs> వెళ్ళిపోతాడు అనమాట. అంతే కదా జస్వంత్? అయితే కొంచెం దూరం ఏడిస్తామే, ఇంకా మాకు యూనిట్ కట్టిన డ్రిప్లు అయితే రావాలా అంటే మొన్న కట్టినాను కదా, షార్ట్ వీడియోలో పెట్టినాను. బయలుదేరేసాం మా గిన్నె ఎత్తుకొని. కట్ట మీద అయితే బండి ఉంది, వాటికైతే వెళ్ళిపోదాము నడుచుకుంటా. అటు నుంచి బండిలో వెళ్ళిపోతాము. మధ్యాహ్నం వరకు చేనులో పని అంతా చేసుకొని అయితే ఇంటికి వచ్చాము, అన్నం తినేసాము. అటు చూడండి, ఇది ఆడవాళ్ళ జన్మ హక్కు, ఏమి బోకలు కడగడం. ఇవైతే కడగాలి. ఇంకా కడిగేసి మళ్ళీ చేను దగ్గరికి అయితే పోవాలా. అంతా అయితే బయట అయితే వేసినాను, ఇంక కడగాలన్నమాట. అంతా అయితే శుభ్రంగా కడిగి ఇలా ఎండకైతే పెట్టేశాను. కొంతసేపు ఇంట్లో అయితే ఉంటుంది. ఇంక బయలుదేరేస్తాండం, మళ్ళీ చేను దగ్గర అయితే పని ఉందండి. మాకు ఇప్పుడు ఏం పని అంటే చేను దగ్గర నరమీడ్చేదన్నమాట. ఇప్పుడు పీన్ చెట్లు నాటినాం చూడండి, కింద ఆడాడ ఒక్కొక్క తీగ వచ్చినది. ఇవి సరిగా అంటలేదు, ఎందుకంటే నత్తలు ఉన్నాయి కాబట్టి నత్తలు తినేసా. ఇట్లా ఈడ్సల్లా ఒక మనిషి ఈడుస్తూ ఉంటే ఒక మనిషి చుడతా ఉంటే ఇంకొక మనిషి ఈడుస్తూ ఉండేది. అది ఈరోజు మా డ్యూటీ. ఇది మొత్తం అన్నమాట ఈడ్సల్లా. కానీ ఎంతవరకు ఈడుస్తామో ఈడ్చేసిన తర్వాత చూపిస్తా, ఎందుకంటే నేను ఇంక ఫోన్ పట్టుకోవాలని మళ్ళీ ఈడ్స్ ఈడుస్తా వీడియో తీయలేను కాబట్టి ఎంతవరకు ఈడుస్తామో లాస్ట్లో చూపిస్తా. దానికి పదిహేడు లైన్లు అయితే ఈడ్చినామండి. ఇప్పుడు ఇది ముందు ఇదాకా ఉండింది కదా, ఇప్పుడు ఈడ్చినది ఇదన్నమాట. దీనికి రేపైతే ఇంక దారి మల్లల్లా పదిహేడు లైన్లు ఈడ్చినాము. ఇంకొక రేపు ఒక ఇరవై లైన్లు ఉంటాయి. రేపు వస్తే ఈడ్చేస్తామన్నమాట. మనకు వీడియోలో కనపడిచేది. ఇంకా ఇట్లా ఈడ్చినప్పుడు వీడియో తీసుకుందామంటే మాకెవరు వీడియో తీసుకోలేదు అదన్నమాట. ఇది ఇట్లా వచ్చినాయి కదా ఈ తీగల్ని దీనికి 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 దారం మళ్ళీ ఈ తీగల్ని దాంట్లో చుట్టాలన్నమాట. ఇట్లా చుడితే పైకి పోతాయి. ఇది ఈరోజు వీడియో. ఇంటికి పోయి మళ్ళీ యథావిధిగా చేయడం తినడం అదే అన్నమాట. ఇది మా పక్క చేను అన్నమాట. ఎంత బాగుందో మడి అంటే మా చేనులో మా చేను నుంచి ఆ పక్క వాళ్ళదన్నమాట, మా చేని పక్క వాళ్ళది. ఆ తో నుంచి చూడండి అదంతా చాలా బాగుంది. కోసేకైతే వచ్చేసింది.